Welcome to Saritha Natural Vibe. ఈరోజు రెసిపీ వచ్చేసి కారపూస, అది కూడా డిఫరెంట్ స్టైల్లో ఆలు కారపూస. ఒక్క ఆలుగడ్డ ఉంటే చాలు, ఎంతో టేస్టీగా, ఈజీగా, క్రంచీగా evening time pass snack recipe. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. ఈ ఆలు కారపూస ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఎన్నో టిప్స్ ఉంటాయి. ముందుగా ఒక ఆలుగడ్డ తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. మీ ఇష్టం, మీరు తినేదాన్ని బట్టి ఎక్కువ కూడా తీసుకోవచ్చు, ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులను బట్టి. నేనైతే ఒకటే తీసుకున్నాను, పెద్ద సైజు ఆలుగడ్డ. శుభ్రంగా కడిగి కట్ చేసుకొని నీళ్లు పోసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక పావు గంట సేపు ఉడకనిచ్చుకోవాలి మెత్తగా అయ్యే వరకు. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఆ తర్వాత బాగా చల్లారనివ్వాలి. ఇలా పొట్టు ఈజీగా వచ్చే వరకు ఉడికించుకోవాలి. చల్లారిన తర్వాత స్పూన్ సాయంతో ఈ విధంగా మెత్తగా మ్యాష్ చేసుకోవచ్చు. లేదంటే ఇలా అవ్వకపోతే మిక్సీ జార్లో వేసుకొని అయినా కొద్దిగా వాటర్ పోసుకొని మిక్సీ ఇలా ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవచ్చు. కొద్దిగా తక్కువ వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాల్సి ఉంటుంది. ఇలా పట్టుకున్న తర్వాత ఒక బేసిన్ తీసుకొని అందులో ఈ మిక్సీ పట్టుకున్న ఆలు మిశ్రమాన్ని పోసుకోవాలి మొత్తం. పోసుకున్న తర్వాత ఇప్పుడు మనం టేస్ట్కి తగినంత ఉప్పు, కారం వేసుకోవాలి. ఆ తర్వాత రెండు టేబుల్ స్పూన్లు వాము కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి ఆ మిశ్రమాన్ని. ఉప్పు కారం బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఒక టీ గ్లాసుడంతా శనగపిండి పోసుకోవాలి. ఈ కారపూసకి చాలా తక్కువ పడుతుంది శనగపిండి, ఎందుకంటే జిగురు ఉంటుంది కాబట్టి ఆలు మిశ్రమంలో. తర్వాత రెండు గ్లాసులు వరిపిండి పోసుకోవాలి. వరిపిండి పోసుకొని ఓసారి బాగా కలుపుకోవాలి. ఒక గ్లాస్ శనగపిండికి నేను రెండు గ్లాసులు వరిపిండి పోసుకున్నాను. చుక్క కూడా వాటర్ కలపకుండా ఆలు మిశ్రమంతోనే పిండి అంతా చక్కగా కలుస్తుంది. ఒకవేళ కొద్దిగా జోరు అనిపిస్తే కనుక మళ్ళీ ఒక గ్లాస్ సుమారుగా వరిపిండి పోసుకోవచ్చు. ఇప్పుడు మనం ఆ మిశ్రమంలో కరిగించిన నెయ్యి కానీ వేడి చేసిన ఆయిల్ కానీ రెండు టేబుల్ స్పూన్లు సుమారుగా పోసుకోవాలి. అప్పుడే చాలా గుల్లబడి క్రంచీగా వస్తుంది బొంగిడిచి కారపూస లావుది కానీ సన్నపూస కానీ.
Crispy sev. ఆ విధంగా బాగా కలుపుకోవాలి. ఈ ఈ రెసిపీ అనేది ఎవరైనా తినొచ్చు, ఎందుకంటే శనగపిండి తక్కువ పోసుకున్నాం కాబట్టి మనకి గ్యాస్ ట్రబుల్ సమస్య కూడా పెద్దగా ఉండదు. ఒకవేళ చేతికి బాగా అంటుకొని జిగురుంది అనుకుంటే కనుక చేతిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవచ్చు ఈ విధంగా ముద్దపడే వరకు. ఆ తర్వాత కార్చుట్ట గిద్దెలకు ఆయిల్ అప్లై చేసుకోవాలి. అప్పుడే చాలా ఈజీగా దిగుతుంది కారపూస అనేది. నిజంగా ఈ కారపూస చాలా టేస్టీగాను, కారపూస ఒత్తేటప్పుడు కూడా చాలా ఈజీగా దిగిందనమాట, ఎలాంటి ఇబ్బంది లేకుండా. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీటెక్కిందో లేదో ఓసారి చెక్ చేసుకోవాలి చిన్న పిండి ముద్దను వేసుకొని. ఆ తర్వాత కారపూసని ఒత్తుకోవాలి. ఒత్తుకున్న తర్వాత బురుగు తగ్గే వరకు కాలనివ్వాలి. బురుగు తగ్గిన తర్వాత ఒకసారి అటు ఇటు తిప్పుకొని రెండో వైపు తిరగేసుకోవాలి. నేను చాలా రకాల పిండితో చేశాను కారపూస, కానీ ఇది చాలా ఈజీగా ఒత్తేటప్పుడు కూడా చాలా కష్టపడకుండా చాలా ఈజీగా దిగిందనమాట ఆయిల్లో. చూసారు కదా ఎంత చక్కగా కలర్ఫుల్గా ఉందో ఆలుగడ్డ కారపూస. ఇదే విధంగా మనం లావుది కానీ సన్నది కానీ చేసుకోవచ్చు, డిఫరెంట్ ఆకారాల్లో కూడా చేసుకోవచ్చు ఇదే పిండితోని. మిగిలిన పిండి కూడా ఇక అదే విధంగా ఒత్తుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ కారపూస అనేది స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుంది, పట్టుకుంటే తునిగిపోయే విధంగా అంత క్రిస్పీగా, క్రంచీగా, టేస్టీగా కూడా ఉంటుంది కారపూస. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. Thank you for watching.